దేవుని పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన అద్భుతమైన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకువనే రీతిగా ఆయన పాద సముఖంలో నిలబడేటువంటి చక్కటి ధన్యత అందరికీ అనుగ్రహించడం బట్టి ఆయన విలువైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు ఘనత మహిమ సమస్త ప్రభావములు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ కూడా యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదా, చాలా సంతోషం. మరి దేవుడు గడిచిన దినాన అద్భుతంగా క్రిస్మస్ ఆరాధన అన్నీ కూడా మీ మీ సంఘాలలో, కుటుంబాల్లో జరిగించారని విశ్వసిస్తున్నాం. మరి రండి, ఈ ఉదయకాలం కొరకు కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులై వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందుకోండి. బైబిల్స్ ఉన్న దగ్గరలో తెరచి లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలుభాగస్తులు. నేటి దిన ధ్యాన వాక్యంగా యెషయా గ్రంథం 5వ అధ్యాయము 4వ వచనంలో ఒక మాటను చదువుతా ఉన్నాను. నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరేమీ దానికి చేయగలను? దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించునుగాక. తలలో కళ్ళు మూసుకుని ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడ, నీ ఘననామానికి స్తోత్రాలు, వందనాలు. అత్యున్నతమైన నీ సింహాసనం ఎదుట నన్ను మమ్మలను స్థిరపరుచుకుని నిలబెట్టుకున్న మీకు వందనాలు. గడిచిన దినాన క్రిస్మస్ ఆరాధనలో నీ బిడ్డలుగా ఉన్న మా అందరినీ అద్భుతమైన సంతోషాన్ని, సమాధానం అనుగ్రహించి ఘనంగా జరిగించి మరలా వేకుని స్తుతించి భాగ్యాన్ని మాకు ఇచ్చిన స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక మందిని బిడ్డలు బలపడుతున్నారు. మరింత బలపరచండి, పాలివాసం చేయండి, ఘనత మహిమ మీరు పొందండి. క్రీస్తు యేసు వారి ఉన్నతమైన నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, నిన్న దినాన బహుశా నేను జ్ఞాపకం చేస్తున్నాను, క్రిస్మస్ అందరికీ ఘనంగా జరిగింది. దేవుడు జరిగించాడు కదా, మనదేం లేదు. ఈరోజు చదవబడిన వాక్యం గమనిస్తే చాలా శ్రేష్టమైనటువంటి మాటలు ఈరోజు కొన్ని నిమిషాలు విందాం. వాక్యంలోకి వెళ్ళే ముందు చిన్న మనవి చేస్తున్నాను. ఒకవేళ నా మాటలు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే దయచేసి మన్నించండి. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ద్వారా ఈరోజు డివోషన్ కొంచెం ఇబ్బంది అనిపించవచ్చు. ఏదేమైనా దేవుని మాటలు స్పష్టంగా మనం ధ్యానించాలి. ఫలములు లేనటువంటి క్రైస్తవుడు తనకు తానే విరుద్ధమైన వాడు. ఫలించటం అంటే పునరుత్పత్తి చేయటం.
గతంలో నేను చాలాసార్లు చెప్పాను, మనము ఇతరులను రక్షించడానికే రక్షించబడ్డాం, ఇతరులను దీవించడానికి దీవించబడ్డాం. ప్రభు ఏమన్నాడు? మీరు వెళ్ళి ఫలించినట్లు నేను మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించాను అని యేసుక్రీస్తు ప్రభు చెప్పారు. క్రీస్తు యేసు వారి కొరకు మనుషులను పట్టుట అనేటువంటి ప్రాథమిక పిలుపును మన జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఫలములు ఫలించడం అనేది ఒక ఐచ్ఛిక అంశం కాదు, కానీ కర్తవ్యమై ఉంది. ఫలములు ఫలించకపోవడం అనేది సోమరితనమును బట్టి ఉండొచ్చు, కానీ నిజానికి అది దుష్టత్వము అని దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా రాయబడింది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు అంజూరపు చెట్టును శపించాడు, అది మనందరికీ తెలుసు. ఆయన ఆ శపించినటువంటి కాలంలో ఆ చెట్టు దగ్గర వెళ్ళినప్పుడు తినగలిగేటువంటి అంజూరపు పండ్లకు ఇంకా 6 మాసాలు టైం ఉంది. సారీ, క్షమించాలి, 6 వారాలు టైం ఉంది. అయితే ఈ 6 వారాలు కాపు ఫలించడానికి తప్పకుండా కనీసం పచ్చికాయలైనా ఉండాలి, కానీ లేవు. తొలి ఫలములు లేకుండా కేవలము ఆకులు మాత్రమే ఉంటే ఆ చెట్టు ఆ సంవత్సరానికి ఇక కాపు కాయనే కాయ. ఒకవేళ కాసినట్లు కనబడినా కూడా ఏమండి, ఆ చెట్టు యొక్క స్థితిని బట్టి యేసుక్రీస్తు ప్రభు వారు చెట్టును శపించాడు. మనం కూడా తరచుగా దేవుని రాజ్య విస్తరణను మనం ఏమి చేస్తున్నాము అనేటువంటి ప్రశ్న మనం రావాలి. ఆ విషయంలో అధికమైనటువంటి సర్వసాధారణమైనటువంటి ప్రకటనలు చేయడం ద్వారా ఏమండి, మనలను మనమే మోసం చేసుకుంటున్నాం అనే విషయాన్ని కూడా మనం గ్రహించాలి. ఈ యొక్క దినాన అవన్నీ తేట తెల్లంగా కనబడేటువంటి ఒక దినము సమీపిస్తూ ఉంది, రాబోతుంది ఖచ్చితంగా. చూడండి, 5 తలాంతులు మరియు 2 తలాంతులు పొందిన వ్యక్తుల వలె మనము కూడా ప్రభు అనుగ్రహించుతున్నటువంటి ఆత్మీయ మరియు శారీరక వస్తు వాహనాల దీవెన విషయమై ఏం చేశాము అనేటువంటి వాస్తవమైన నివేదిక ప్రభు ఎదుట సమర్పించాల్సినటువంటి అవసరత ఉంది. అంటాడు, ఎవనికి ఎక్కువగా ఇవ్వబడినో వాని యొద్ద ఎక్కువగా తీయబడును అనే దేవుని వాక్యం చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఈ సంఘటనలో ప్రభు తక్షణమే ఆ యొక్క చెట్టును శపించాడు. అంజూరపు చెట్టును గూర్చి ఆయన చెప్పినటువంటి మరొక ఉపమానంలో 3 సంవత్సరాలు ఫలములు లేనప్పటికీ కూడా మరి ఒక సంవత్సరము కృపాకాలం అనేది ఆ చెట్టుకి ఇవ్వబడింది. బహుశా ఇది మనకు కృపా సంవత్సరమేమో రాబోతున్న సంవత్సరం. ఏమండి, ఈ 2025 సంవత్సరం చివరిదే కాకుండా ఉండును గాక. నీ సమయము మరియు తలాంతులు ఆత్మల సంపాదనకి ఉపయోగించాలి.
మనకి ఇవ్వబడినటువంటి మిషనరీ పిలుపు మరింత ఆలస్యము చేయక లోబడాలి. నిత్యత్వపు కారణముల కొరకై ఈ జీవితపు చిన్న చిన్న ఆశయాలను కూడా విడిచిపెట్టేయాల్సిన అవసరం ఉంది. వ్యక్తిగత ఆత్మల సంపాదన మరియు ఇరుగు పొరుగు సువార్త సేవలో పాల్గొనాలి. నువ్వు ఇంకనూ పట్టించుకోకపోతే వాక్యం చెప్తుంది, చెట్టు నరికి వేయబడవచ్చు లేదా ద్రాక్ష తోట మంచి కాపరులకు ఇవ్వబడవచ్చు. మీరు గమనించండి, మనము మరొక సంవత్సరంలోనికి ప్రవేశించక ముందే, మరొక నూతన దినములు చూడక ముందే ఏమండి, దేవునితో మనకు గల ఒప్పందం, దేవునితో మనకు గల నిబంధన ఏదైతే ఉందో దానిని నూతన పరుచుకొని దేవునికి మరియు ఆయన పనికి మనలను మనము పునఃప్రతిష్ఠించుకోవాలి. మనం క్రీస్తులో నిలిచి ఉంటే ఫలించకుండా ఉండలేం. కనుక ఉదయకాల సమయంలో పిల్లరా, వాక్యం చెప్తున్నట్లుగా ద్రాక్ష తోటకు చేయగలిగినంతా చేసాను, మనకేం చేయాలి? అది ఫలించకపోతే మనం ఏం చేస్తాం కదా. ఇలాంటి నిరాశ నిరుత్సాహాలకు ఫుల్ స్టాప్ పెట్టాలనేది దీనికి వాక్యం చెప్తుంది. కనుక నూతన సంవత్సరం వెళ్ళబోయే ముందు 2025వ సంవత్సరం చివరి మాసములో చివరి దినాలలో మనము నూతనమైనటువంటి ఆలోచన కలిగి నారుణ దినాలు గడుపుదాం. ప్రభు మనకు అనుగ్రహించబోతున్న నూతన సంవత్సరం సంతోషంగా వెళ్దాం. దేవుడి మాటలు మనకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకున్న ప్రార్థన. మహోన్నతుడ, మీకు వందనాలు. క్రిస్మస్ దినాలలో మమ్మల్ని సంతోషింపజేసి సమాధానం నడిపిస్తూ తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో నీ వాక్యం వినగలిగే శక్తిని అనుగ్రహించారు నాయనా. నిజమే, ఈ 2025 సంవత్సరం మాకు చివరిది కాకుండా నీ రక్షణలో, నీ కాపుదలలో, నీ ఆశ్రయంలో నడిపిస్తున్న దేవా నీకు వందనాలు. నీ కృపాతిశయమును బట్టి మమ్మల్ని పిలుస్తూ బలపరుస్తున్నందుకు కృతజ్ఞత చెల్లిస్తున్నాం. ఈ ఆధ్యాత్మికత మరింత బలపరచండి, అనేక మంది బిడ్డలను బలపరచండి, దీవెన నింపండి. యేసయ్య ఉన్నతమైన నామమున ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి, కాపుదల సదాకాలం మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.